Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం మ్యామ్. ఇప్పుడు కామన్గా చూసుకుంటే చాలా మంది జాతకంలో యోగాలు అనేవి చాలా కామన్గా ఉంటాయి. ప్రెజెంట్ సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుంటే అందరికీ కావాల్సింది మనీ, సంపద అనేది అందరికీ కావాలి.
అంతే.
అండ్ ఇప్పుడు మన లైఫ్లో అంటే లైక్ మన లైఫ్లో కానీ మన లగ్నాన్ని లగ్నాన్ని డిపెండ్ చేసుకొని చెప్తారు కాబట్టి, సో మన లగ్నంలో అసలు మన లైఫ్లో మనం ఎంతవరకు ఎర్న్ చేస్తాం, అసలు ఎర్న్ చేస్తామా లేదా, first thing, and earning capacity ఉందా లేదా, అసలు ఎర్న్ చేయొచ్చా అనే దాని మీద చెప్పండి.
earning capacity అంటున్నావు. yeah! హ్మ్. ఎంత ఎంత ఎర్న్ చేయగలము చేయగలము.
ఎంతైనా ఎర్న్ చేయగలం అనే దాని మీద.
సో, యోగాలే కరెక్ట్. అది నువ్వు కరెక్ట్ వర్డ్ వా వాడావు. యోగాలు బట్టి మనం చెప్తూ ఉంటాం అనమాట. అసలు యోగం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకుందాము. యోగాలు అంటే బేసిక్‌గా ఏంటంటే రెండు ప్లానెట్స్ కలయిక, రెండు గ్రహాల కలయిక అనమాట. దాన్ని యోగం అంటాము. దాంట్లోనే అవయోగం కూడా చెప్ చెప్పుకోవాలన్నమాట.
ఓకే
రాజయోగాలు ఉంటాయి, ధనయోగాలు ఉంటాయి, అవయోగాలు ఉంటాయి. అంటే ఏంటంటే మూడు మనం ఈ తొమ్మిది ప్లానెట్స్ బట్టి మనం చెప్పుకోవాలి.
ఓకే
అండ్ ఆల్సో ఏంటంటే ఇది మనం చూసేది ఎప్పటికైనా మనం లగ్నం బట్టి చూస్తాము, రాశి బట్టి ఎక్కువ చూడము.
అవును.
ఎందుకంటే రాశి బట్టి మన యోగాలు అనేది చెప్పడం కష్టం.
ఓకే
చెప్పచ్చు, కొంతవరకే చెప్పగలం. బట్ లగ్నాన్ని బేస్ చేసుకుని మనం చెప్పాము అంటే అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే
సో ఇప్పుడు బేసిక్లీ ఏంటంటే ధనయోగాలు అనేది చాలా గొప్ప యోగాలు అనమాట. అంటే ఇదివరకు ఏంటంటే ఒక రాజు కింద అయిపోతారు అన్న ఒక, అంటే ఎప్పుడు అవుతారు అనేది వెరీ ఇంపార్టెంట్. అది జాతకంలో కనిపిస్తుంది, తప్పక కనిపిస్తుంది.
ఓకే
మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ ఏంటంటే ninth lord, second lord, eleventh lord అనమాట. బాగా ధనం సంపాదించాలి అంటే ఈ మూడు చూసుకోవాలి. ఎందుకంటే లగ్నం నుంచి చూసినప్పుడు మనకి రాశి నుంచి చూసినప్పుడు పన్నెండు వస్తాయి, లగ్నం నుంచి చూసినప్పుడు భావాలు, పన్నెండు భావాలు అంటాం.
ఓకే
భావాలు అంటే ఏంటంటే ఒక్కొక్క హౌస్ అన్నమాట. So second house, ninth house, eleventh house, ఈ మూడు ఇన్వాల్వ్ అయి ఉండాలన్నమాట.
ఓకే
అప్పుడు మనం ధనయోగాలు కూడా చెప్పుకుంటాము. అలాగే లక్ష్మీ యోగాలు అని ఉంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ వీటికి ఏంటంటే శుక్రుడు, గురువు, ఇవి రెండు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే ఏంటంటే మనకి రెండో ఇంటి అధిపతి కానీ, లేకపోతే తొమ్మిదో ఇంటి అధిపతి కానీ, లేకపోతే పదకొండో ఇంటి అధిపతి కానీ ఉచ్చంలో ఉంటే, సో ఒక్కొక్క ఇప్పుడు లగ్నానికి వేరైపోతారు లార్డ్స్.
ఓకే
ఎందుకంటే lordships అనేవి డిఫరెంట్ ఉంటాయి.
okay okay
పన్నెండు హౌసెస్కి మన రాసులప్పుడు లార్డ్షిప్స్ మనం మాట్లాడుకున్నాము.
అవును.
సో ఒక్కొక్క లగ్నానికి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే సింపుల్గా మనం చెప్పాలంటే కలయిక, సెకండ్ లార్డ్ సెకండ్ భావం లార్డ్ నైన్త్ భావం లార్డ్ కలిసి ఉన్నారు అంటే అదొక ధనయోగం, లక్ష్మీ యోగం అంటాం అనమాట.
Okay. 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 హ్మ్.
అలాగే ఎక్స్చేంజ్, సెకండ్ లార్డ్ నైన్త్లో ఉన్న, నైన్త్ లార్డ్ సెకండ్ ఉన్న, లేకపోతే లెవెన్త్ లార్డ్తో కలిసి ఉన్న లాభంలో, సో దానికి ధనయోగాలు అంటాం అనమాట.
హ్మ్. నైన్త్‌లో. నైన్త్‌లో సెకండ్‌లో ఉన్నా. ఓకే. ఓకే. హ్మ్.
ఇంట్రొడక్షన్ ఇదే.
మ్యామ్ ఇప్పుడు తులా జాతకులకి ఏ కాంబినేషన్‌లో ఉంటే మంచి డబ్బు, అంతులేని డబ్బు అసలు అంద అందరూ కోరుకునే
అందరూ కోరుకుంటారు అంతులేని డబ్బు అనగా వస్తుంది ఏంటి అని జాతకంలో ఉంటుంది, మనం ప్రయత్నించాలి కానీ.
ఆ! అవును.
సో మనం ఏంటంటే ఎప్పటికైనా సంపద ఎలా వస్తుంది అనేది మనం చూడగలం, ఎంతవరకు వస్తుంది, ఎంత మోతాదులో వస్తుంది, ఒక జీవిత కాలంలో ఒకళ్ళు ఎంతవరకు సంపాదించగలరు అని కూడా మనం చెప్పగలం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మనకి తులా లగ్న జాతకులకి మనకి సెకండ్ లార్డ్, ఎప్పుడు సెకండ్ నైన్త్ లెవెన్త్ నేను ఎక్కువ స్ట్రెస్ చేస్తున్నాను నేను.
నైన్ అవును. అవును.
సో సెకండ్ లార్డ్ ఏమో మనకి కుజుడు అయ్యాడు, అంటే మనకి నెక్స్ట్ వచ్చేసి స్కార్పియో వృశ్చికం అవుతుందన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఎగ్జాల్టేషన్ అంటే ఎక్కడ ఎగ్జాల్ట్ అవుతారు, ఆయన ఫోర్త్ హౌస్లో ఎగ్జాల్ట్ అవుతారు.
Okay.
So second lord exaltation ఉన్నా అండ్ మనకి ఏంటంటే ఇంకా నైన్త్ లార్డ్, నైన్త్ లార్డ్ ఎవరు అయ్యారు, మనకి బుధుడు అయ్యాడు.
హ్మ్. హ్మ్.
బుధుడు అయినప్పటికీ ఏంటంటే ఆయన double promotion, double promotion double lordship ఉంది. సో డబుల్ లార్డ్షిప్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆయన ట్వెల్త్ లార్డ్ కూడాను.
అవును. హ్మ్. ఓకే.
సో ఆ కాంబినేషన్ ఇప్పుడు నైన్త్ లార్డ్తో ఉన్న కొంతవరకు మనకి సంపద అనేది వస్తుంది.
సంపద వస్తుంది. ఓకే.
ఎలా వస్తుంది అనేది కూడా మనం నిర్ధారించగలం అనమాట జాతకం చూసి.
హ్మ్.
దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ జాతకులకి మనం చూడవలసింది ఫోర్త్ అండ్ ఫిఫ్త్లో శని.
హ్మ్.
శని చాలా మంచి పొజిషన్లో ఉన్నా కూడా వీళ్ళకి సంపద అనేది వస్తుంది, లక్ష్మీ యోగాలు అనేవి ఏర్పడతాయి. ఎందుకంటే కేంద్ర కోణాధిపతి అయిన fourth and fifth lord ఆ కుంభంలో ఉంటే చాలు బోల్డంత సంపద వస్తుందన్నమాట.
okay. హుహు.
అలాగే ఏంటంటే శని తులాలోనే ఎగ్జాల్టేషన్ అవుతారు. సో తులాలో ఎగ్జాల్ట్ అయినా కూడా, అంటే మనం మాట్లాడుకునేది తులా లగ్నం వాళ్ళ గురించి, సో దాంట్లో ఎగ్జాల్టేషన్ ఉంటే అక్కడున్నా, లేకపోతే సెకండ్ హౌస్ మనకి వృశ్చికంలో ఉన్న చాలా బాగుంటుంది.
అవునవునవును. సెకండ్ అవును. అవును. ఓకే. హ్మ్.
అలాగే ఏంటంటే పరివర్తన అంటే టచ్ వచ్చిన ఇప్పుడు నైన్త్ లార్డ్కి కానీ లేకపోతే లెవెన్త్ లార్డ్కి కానీ లేకపోతే సెకండ్ లార్డ్తో టచ్ వచ్చినా కూడాను చాలా సంపద వస్తుంది, బోల్డంత సంపాదించగలరు వీళ్ళు వీళ్ళ జీవిత కాలంలో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే నలుగురికి పెట్టగలరు, దాన ధర్మాలు కూడా చేస్తారా లేదా అనేది కూడా మనం చెప్పగలుగుతాం అనమాట.
ఓకే. ఓకే. హ్మ్.
ఇందులో నుంచి వీళ్ళకి జనరల్గా చెప్పుకోవాలి అంటే మనకి శుక్రుడు కూడా ఏంటంటే ఈ లగ్నం వాళ్ళకి అధిపతి శుక్రుడు, శుక్రాచార్య అయ్యారు.
హ్మ్. అవును. అవును. అవును.
అలాగే ఏంటంటే ఈయనకి డబుల్ లార్డ్షిప్ ఉంది, ఎయిత్ లార్డ్ కూడా అయ్యారు అనమాట.
హ్మ్.
సో ప్రాపర్టీస్ అవి ఉంటే కొంతవరకు అంత ధనయోగం ఉంది అంటే నేను పర్సంటేజ్ చెప్తా పర్సంటేజ్ చెప్తున్నాను కనుక అంత ఉంది అని చెప్పుకోలేము అనమాట.
ఎక్కువ. ఆ! అవును. కొంచెం.
కొంచెం అంటే వాళ్ళ జాతకం బట్టి మళ్ళీ టైం బట్టి ఏదైనా అంతే జాతక రీత్యా మనం చెప్పుకోవాలన్నమాట.
ఆ! అవునవునవును. జాతకం. ఆ! రైట్. రైట్. అవును. హ్మ్.
సో ఇవన్నీ చూసినప్పటికీ ఏంటంటే వీళ్ళకి చాలా బాగుండాలి అంటే శని బాగుండాలి వీళ్ళకి ఫస్ట్. అంటే ఈ ఈ జాతకులకి శని మంచి పొజిషన్లో ఉంటే కనుక అంతులేని సంపద అంతులేని సంపద సంపాదిస్తారు వీళ్ళు అని చెప్పుకోవచ్చు అనమాట.
శని ధనయోగం. ఓకే.
అలాగే సెకండ్ లార్డ్ కుజుడు ఎగ్జాల్టేషన్ కూడా ఫోర్త్ హౌస్ శని ఇంట్లో, అది కూడా చాలా బాగుంటుంది. అలాగే నీచభంగ రాజయోగాలు నేను చెప్పినట్టు ninth lord, suppose ninth lord మనకి మెర్కురీ అయ్యారు. మెర్కురీ ఏమో మనకి ఏంటంటే దీంట్లో మనకి మీనంలో ఏమో డెబిలిటేషన్ అంటే నీచంలో పడతారు. నీచభంగ రాజయోగాలు ఉన్నా కూడా జూపిటర్ ఇంట్లో జూపిటర్ టచ్ వచ్చినా కూడా చాలా బాగుంటుంది థర్డ్ అండ్ సిక్స్త్ లార్డ్ వాళ్ళను. కానీ ఈ జాతకులకి అంత జూపిటర్ టచ్ కన్నా మిగతా గ్రహ శని గ్రహం టచ్ వస్తే చాలా బాగుంటుంది. సంపద కూడా అంటే ఏంటంటే శని అనుగ్రహం ఉంటే బోల్డంత సంపద అనేది ఇస్తూ ఇస్తారనమాట. ఆయన ఎలా ఇస్తారో కూడా తెలియదు.
కానీ ఇస్తారు.
మనం చెప్తాం కదా, అదే ఇండస్ట్రీస్ పెట్టి చిన్నగా పెట్టి పై బాగా పైకి వెళ్ళిపోయి సో ఇండస్ట్రియలిస్ట్ అయ్యే ఛాన్సెస్ అవి ఉంటాయి అన్నమాట.
అవునవునవును.
అంతులేని సంపద సంపాదిస్తారు. ఏ కొరత ఉన్నా కూడా కొరత కూడా తీరిపోతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది, అలా ఉంటుంది అనమాట.
ఓకే.
బాగుంటుంది. శని బాగుండాలి, కుజుడు కూడా బాగుండాలి. ఎందుకంటే అలాగే లగ్నాధిపతి బాగుంటే కనుక ఎంతైనా జీవితకాలంలో ఈ కాలంలో ఎస్పెషల్లీ సంపాదించవచ్చు. అలాగే ధనయోగాన్ని వాళ్ళు పరిపూర్ణంగా పొందుతారు. అలాగే లక్ష్మీ కటాక్షం అనేది వాళ్ళు పొందుతారు అన్నమాట.